మహాచతుషష్టి కోటి యోగిని గణసేవితాయై నమః. అంటే గొప్ప శక్తి సంపన్నులైన అరవై నాలుగు కోట్ల యోగిని దేవతల చేత సేవింపబడునది అని ఈ నామానికి అర్థం. ఈ లలితా సహస్రనామ వివరణ చెప్పేటప్పుడు అనుబంధంలో శ్రీచక్రంలో ఉండే నవావరణలు, ఆ ఆవరణల వద్ద ఉండే దేవతల వివరాలు చెప్పబడ్డాయి. ప్రథమావరణమైన భూపురంలో మధ్య భాగంలో ఎనిమిది మంది, దీనికి అటు ఇటు పది మంది చొప్పున ఆవరణ దేవతలు మొత్తం ఇరవై ఎనిమిది మంది ఉంటారు. మధ్యలో ఉండే ఎనిమిది మంది పేర్లు బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండి, మహాలక్ష్మి. వీరిలో ఒక్కొక్కరికి మళ్ళీ ఎనిమిది మంది చొప్పున అక్షోభ్యాది అంశభూత శక్తి దేవతలు ఉంటారు. అప్పుడు మొత్తం ఎనిమిది ఇంటూ ఎనిమిది is equal to అరవై నాలుగు మంది అవుతారు. ఈ అరవై నాలుగు మందికి ఒక్కొక్కరికి ఒక కోటి చొప్పున మొత్తం అరవై నాలుగు కోట్ల యోగిని గణం ఉంటారు. వీళ్ళనే చతుషష్టి కోటి యోగినులు అంటారు. వీళ్ళంతా గొప్ప శక్తి సంపన్నులు. ఇదే విధంగా నవావరణంలో తొమ్మిది ఇంటూ అరవై నాలుగు కోట్లు is equal to ఐదు వందల డెబ్బై ఆరు కోట్ల యోగినులు ఉంటారు. ఇటువంటి వారి చేత సేవింపబడుతుంది కాబట్టి అమ్మవారు మహాచతుషష్టి కోటి యోగిని గణ సేవిత అనే నామాన్ని పొందింది. గొప్ప శక్తి సంపన్నులైన అరవై నాలుగు కోట్ల యోగిని దేవతల చేత సేవింపబడినది అని ఈ నామానికి అర్థం. దీనిని బట్టి ఏమిటి అర్థమవుతోంది? యావత్తు సృష్టిలో ఆవరింపబడి ఉన్నది అమ్మవారి అనేటువంటి ఒక చైతన్య శక్తే కదా. మరి ఆడవాళ్ళని తక్కువగా చూసుకోవడం ఏమిటి, తక్కువగా చూడడం ఏమిటి? యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అయితే శక్తి స్వరూపుణులు కదా, ఎట్టబడితే అట్ట పోకూడదు. ఎప్పుడు ఉపయోగించాలో ఆ శక్తిని అప్పుడే ఉపయోగించాలి. ఏది పడితే అది చేసేయకూడదు. ఆ శక్తిని దుర్వినియోగం చేయకూడదు, సద్వినియోగానికి వినియోగించాలి. అది ఇప్పుడు ఆధునిక స్త్రీలు తెలుసుకోవాల్సిన విషయం. అమ్మవారి యొక్క రెండు వందల ముప్పై ఎనిమిదవ నామం మనువిద్యాయై నమః. మనువిద్య అంటే మనువు చేత ఉపాసింపబడిన విద్యారూపిణి. మానవ జాతికి మూల పురుషుడే మనువు. ఈ మనువు గురించి భగవద్గీతలో కూడా జ్ఞానయోగంలో మొట్టమొదటి శ్లోకంలోనే చెప్పబడుతుంది. యోగ రహస్యాన్ని పరమాత్మ మొట్టమొదట వివస్వంతునికి ఉపదేశిస్తే ఆ వివస్వంతుడు మనువుకు ఉపదేశించాట. ఆ మనువు తరువాత, వివస్వంతుడు అంటే సూర్యుడు, ఆ మనువు తరువాత ఇక్ష్వాకువుకి ఉపదేశించాట.
ఇమం వివస్వతే యోగం ప్రోక్తవా నమః వ్యయం వివస్వాన్ మనవే ప్రాహ మనుర్విక్ష్వాక బ్రవీత్. ఆ మనువు తరువాత ఇక్ష్వాకువునికి ఉపదేశించాడట. ఇది ఈ శ్లోకానికి అర్థం. అంటే సూర్యుడి యొక్క తేజస్సు నుండి సూటిగా మొట్టమొదటగా లోకంలోకి వచ్చినవాడు మనువు అన్నమాట. అంటే సూర్యుడి యొక్క తేజస్సు నుండి సూటిగా మొట్టమొదటగా లోకంలోకి వచ్చినవాడు మనువు అన్నమాట. ఈ మనువు నుండే మానవలోకం ఆవిర్భవించింది. మనువు వ్రాసిందే మనుధర్మ శాస్త్రం. దీన్నే మనుస్మృతి అని కూడా అంటారు. ఇటువంటి మనువు కూడా అమ్మవారిని తనదైన పద్ధతిలో ఉపాసించి ఆరాధించాడు. ఆ ఉపాసనా విధానాన్ని తెలిపే విద్యను మనువిద్య అంటారు. ఈ మనువిద్యలో రెండు రకాలున్నాయి. ఒకటి భాను విద్య, ఇది ప్రాతకాలంలో ఉపాసింపబడేది. రెండు చంద్ర విద్య, ఇది సాయంకాలం ఉపాసింపబడేది. మనువిద్య మన మనుగడకు అవసరమయ్యేది. పదిహేను అక్షరాల మంత్రంగా మూడు కూటములతో మనువు ఉపాసించిన పంచదశాక్షరి మంత్ర స్వరూపమే అమ్మవారు కాబట్టి అమ్మవారికి మనువిద్య అని పేరు వచ్చింది. ఈ విధంగా అమ్మవారిని ఉపాసించిన మనువు ఒక్కడే కాదు, మొత్తం పన్నెండు మంది ఉన్నారు. ఒకటి మనువు, రెండు చంద్రుడు, మూడు కుబేరుడు, నాలుగు అగస్త్యుడు, ఐదు లోపాముద్ర, ఆరు మన్మథుడు, ఏడు అగ్ని, ఎనిమిది ఇంద్రుడు, తొమ్మిది సూర్యుడు, పది దుర్వాసుడు, పదకొండు స్కందుడు, పన్నెండు శివుడు. ఈ పన్నెండు మంది చేత శ్రీ విద్యా ఉపాసన ఆచరణ వ్యాప్తి జరిగింది. మనువు ఉపాసించిన మంత్రం యొక్క స్వరూపం అని ఈ నామానికి అర్థం.